హాయ్ అండి, ఈరోజు వీడియోలో వంకాయ gravy curry ని ప్రెషర్ కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కూర చాలా తొందరగా రెడీ అయిపోతుందండి. రైస్, రోటీ, చపాతీ, బగారా రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. నేనైతే పావు కిలో వంకాయని శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే 5 ఆలును కూడా తీసుకోవాలి. శుభ్రంగా కడిగి పీల్ చేసి ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆలు అంటే బంగాళదుంపండి. ఆలుని మరీ చిన్న ముక్కలుగా కట్ చేసుకోకండి, కొంచెం పెద్దవిగానే కట్ చేసుకోండి. తర్వాత రుచికి తగినంత ఉప్పును వేసుకోండి. ఇక్కడ నేనైతే రాళ్ళ ఉప్పును వేస్తున్నాను. అలాగే రుచికి తగ్గట్లు కారాన్ని కూడా వేసుకోండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, అర స్పూను ధనియాల పౌడరు, అర స్పూను జీలకర్ర పౌడరు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకోండి. అలాగే 3 టేబుల్ స్పూన్ల వరకు పెరుగును కూడా వేసుకోండి. పెరుగుని కొంచెం గట్టి పెరుగుని వేసుకోండి, మరీ పల్చగా ఉన్న పెరుగుని వేసుకోకండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు కసూరి మెతిని వేసుకోండి. అలాగే 2 పచ్చిమిరపకాయలని తుంచి వేసుకొని ఈ మసాలా మొత్తం వంకాయకి ఆలుకి పట్టేట్లు బాగా కలుపుకోండి. అన్ని ముక్కలకి ఈ మసాలా మొత్తం పట్టాలన్నమాట. అప్పటి వరకు బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు ఈ గిన్నెని పక్కన పెట్టేసేయండి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని దానిలో 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 పెద్ద ఉల్లిపాయల్ని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయల్ని మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత ఒక పెద్ద టమాటాని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. చిన్న టమాటాలు అయితే 2 వేసుకోండి. టమాటాలని ఒక నిమిషం ఫ్రై చేసిన తర్వాత టమాటాలని కలుపుకుంటూ బాగా మెత్తబడే వరకు ఫ్రై చేసుకోండి. టమాటా సాఫ్ట్గా అయిన తర్వాత మనం మసాలా కలిపి పెట్టాం కదా వంకాయ ఆలు, ఇవన్నీ వేసేసుకోండి. వంకాయ ఆలు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో వీటి మొత్తాన్ని 3 నుండి 4 నిమిషాలు చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. వంకాయ ఆలు 3-4 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఏ గిన్నెలో అయితే మసాలా కలిపామో ఆ గిన్నెలోనే ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకొని ఆ నీళ్ళని కుక్కర్లో పోసేసుకోండి. తర్వాత దీన్ని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసేసి హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చే వరకు కూరని ఉడికించుకోండి. కుక్కరు 2 విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, కూర అయితే చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు కూర మొత్తాన్ని ఒకసారి చక్కగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నె పెట్టి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకుని కూర మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని 3 నుండి 4 నిమిషాలు హై ఫ్లేమ్లో కూరని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. 3-4 నిమిషాలు కూరని ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమేనండి. ఈ curry టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అన్నం, రైస్, రోటీ, చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.